YouTube ప్రేక్షక మహాశీలందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ ఈ చిత్రం నుంచి నా పేరు బికారి నా దారి ఎడారి అనే పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. మన ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో నేను మన రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తే ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే మొత్తం ఇవి 6 బుక్స్ అనమాట. డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, అలాగే మూవీ సాంగ్ సిరీస్లో book 1, book 2, book 3, book 4. Devotional song సిరీస్లో బుక్ 3 అతి త్వరలో రాబోతుంది. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో కూడా బుక్ 5 అతి త్వరలో రాబోతుంది. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు, ఖరీదు చెప్పి మీకు నేను బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. Shri Rajeshwari Vilas coffee club చిత్రం నుంచి నా పేరు బికారి నాదారి ఎడారి ఈ పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. రచన శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు, గానం బాలు గారు, రాగము సామరాగము. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములేమీ కలవలేదనమాట. అంటే ఫారెన్ నోట్స్ అనమాట. ఈ సామరాగము జన్యరాగము ఉపాంగరాగము. ఇది 28వ మేళకర్త హరికాంభోజి రాగం నుంచి పుట్టినది. ఆరోహణ అవరోహణ చూడండి, అంటే మూర్ఛన సరిమ పదస అంటే అక్కడ ఆరోహణలో ఏమేమి తీసాము? సరిగమలో సరిమ అంటే గా తీసాం, అక్కడ పదస అంటే నీ తీసాం. ఆరోహణలో గాని అని 2 స్వరాలు తీసాం. అవరోహణలో సాధాప మాగారీస ఒక్క స్వరం మాత్రమే నీ తీసాం అనమాట. 7 స్వరాల్లో ఒక్క స్వరం తీస్తే 6 స్వరాలు ఉంటాయి, షాడవ రాగం అంటాం. 2 స్వరాలు తీస్తే 5 స్వరాలు ఉంటాయి, ఔడవ రాగం. అప్పుడు ఇది ఏమిటిది? ఆరోహణలో 5 ఉన్నాయి, అవరోహణలో 6 ఉన్నాయి. ఇది ఔడవ షాడవ రాగం అవుతుందన్నమాట. అదే మన సామరాగము.
ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము అనే స్వరస్థానములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. తాళము చతురస్ర జాతి త్రిపుడు తాళము అంటే ఆది తాళము. గతి నడక తిస్ర నడక తిస్రగతి అంటే ఒక్కొక్క క్రియకు 3 స్వరాక్షరముల చొప్పున లేదు 3 పాఠాక్షరముల చొప్పున నడుస్తుందనమాట. తాళం వేసేటప్పుడు జతులు తేస్తాం. ఇక్కడ చూడండి, తక్కిట్ట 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 అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి రెండవ శృతిలో ఉంది. నేను కూడా రెండవ శృతిలోనే పాడుతున్నాను. మరి వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ రెండవ శృతిని ఈ క్యాషియోని ఇక్కడ చూడండి, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా, C, C sharp, D, D అంటే రెండవ శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకు పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకుపోయే ముందు మనం సామరాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లోని స్వరాలు వాడారు, హై పిచ్లోని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి మ పద సా సా ధ ప మ గ రి సా, సరి మ పద సా సా ధ ప మ గ రి సా. లో పిచ్లో సా దా సా దైవతం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో సరి మ గ రి సా తారాస్థాయి మధ్యం వరకు వెళ్ళారు.
పల్లవికి పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. నా పేరు బికారి నా దారి ఎడారి, నా పేరు బికారి నా దారి ఎడారి, మనసైన చోట మజిలి కాదన్న చాలు బదిలి, నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి, దాసారి మగారి గా సా స స సా సా, దాసారి మగారి గా సా స స సా స, మ ప ప ప మ మ ప the the సా సా స మ మ ప ద రి, దాసారి మగారి గా సా స స సా సా, దాసారి మ పారి గా సా స స సా సా. ఫస్ట్ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. తోటకు తోబుట్టువును ఏటికి నీ బిడ్డను, మా మగగారిర్రిరి సాసరిగా సస్ససా, మా మగగారిర్రిరి దా సాసరిగా సస్ససా, మామ దామ పాప ప దస్స దామ పాప, మామ దామ పాప ప దస్స దామ పాప, మమ ప సా స సరి రి రి రీ మరి దా రి రి రి, మమ ప సా స స రి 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 రీ మరి దా రి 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 దదరి సా the the ప ప ప సా ధ ప గా సా, దా సారి మగరి గా సా స స సా సా, దా సారి మ పారి గా సా స స సా సా. రెండవ చరణమునకు పాటలుగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. మేలుకొని కలలు గని మేఘాల మేడపై పాప మగారి గగ సదా సామామ దాదా, పాప మగారి గగ సదా సామామ దాదా, మమ ప సా స సాదమా మా పద పాప ప ప ప పాప మగారి గగ సదా సామామ దాదా, మమ ప సా స సాదమా మా పద ప ప ప ప ప మా పద సద సా సదా సర్రి రి రి గ సా సా సదా రీ సా దారి సా మా పద సద సా సదా సర్రి రి రి గ సా సా స స సా the the saw the ప మ ప సా ప మ గ గా సా దా సారి మగ రి గా సా స స సా సా దా సారి మ పారి గా సా స స సా సా. లాస్ట్ చరణం, మూడో చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీట్తోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. కూటికి నే పేదను గుణములలో పెద్దను పాప పద పామరి దశ సరిగా సస్స పాప పద పామగా దశ సరిగా సస్స మా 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 ప పద the సా స స మా ప the స స సా రి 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 the the స రి రి సా రి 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 the the స రి రి దర్రి సరి సదా ప ప మ ద స ద ప గా సా దా సారి మగరి గా సా స స సా సా దా సారి మగరి గా సా స స సా సా దా సారి మ పారి గా సా స స సా సా. Thank you అండి. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఒకసారి నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.